Welcome to Agmarks. మన దేశంలో వ్యవసాయం ఒక ప్రధాన ఆధారం. రైతు ఎదగాలంటే పంట బాగా రావాలి. పంట బాగా రావాలంటే మంచి విత్తనం ఉండాలి. ఇప్పటి పరిస్థితుల్లో వాతావరణ మార్పులు, కొత్త రకపు పురుగులు, రోగాలు ఇలా ఎన్నో సవాళ్లు రైతును వెంటాడుతున్నాయి. అలాంటి సమయంలో రైతుకు సహాయపడేది ఏది అంటే ప్రతిరోధకత కలిగిన మంచి దిగుబడి ఇచ్చే విత్తన రకాలు. మార్టేరు వరి పరిశోధనా స్థానం వారు ప్రముఖ వరి వంగడాన్ని అభివృద్ధి చేశారు. ఈ వంగడంలో రోగనిరోధకత, ఎక్కువ దిగుబడి, వాతావరణాన్ని తట్టుకునే శక్తి, తక్కువ సమయంలో పండే లక్షణం, ఇంకా ధాన్య నాణ్యత లాంటి ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఈ వంగడం రైతులకు అతి చేరువలో ఉంది. ఇది రైతుకు లాభదాయకంగా, నమ్మకంగా మరియు ఆధునిక వ్యవసాయానికి అనుకూలంగా తయారైంది. పాత రకాల విత్తనాలతో పోలిస్తే ఇది ఎక్కువ తేడా చూపిస్తుంది, దిగుబడిలోనూ, ఆరోగ్యంలోనూ, వ్యవసాయంలోనూ కూడా. మరి ఈరోజు మన వీడియోలో ఈ వరి వంగడికి సంబంధించి ముఖ్యమైన వివరాలు, రైతులకు కలిగే లాభాలు, అలాగే మంచి విత్తన రకాల ఎంపిక వల్ల ఎంత మేలు జరుగుతుందో తెలుసుకుందాం. ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు ఉభయ గోదావరి జిల్లా రైతులకు ఒక వరి వంగడం అందుబాటులోకి వచ్చింది. స్వర్ణ రకానికి ప్రత్యామ్నాయంగా మార్టేరు పరిశోధనా సంస్థ వారు రూపొందించిన ఎంటీయు పన్నెండు వందల డెబ్బై ఒకటి వరి వంగడ రకం అధిక దిగుబడులను నమోదు చేస్తోంది. మూడేళ్ల చిరుసంచుల ప్రదర్శనలో అద్భుత ఫలితాలతో ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి వరి వంగడం రైతుల ముంగిటకు చేరింది. ఆంధ్రప్రదేశ్లో స్వర్ణ రకం వరి వంగడానిదే హవాగా మారింది. అధికంగా రైతులు ఈ రకాన్నే సాగు చేస్తున్నారు. రైతులు అధిక దిగుబడిని సాధిస్తున్నప్పటికీ తుఫాన్ల దాటికి చేలు పడిపోతూ ఉంటాయి. దాంతో రైతులకు దిగుబడులు తగ్గుతున్నాయి. తెగుళ్లు కూడా ఎక్కువగా ఆశిస్తాయి. ఈ నేపథ్యంలో స్వర్ణకు ప్రత్యామ్నాయంగా పశ్చిమ గోదావరి జిల్లా వరి పరిశోధనా కేంద్రం ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి రకం వరి వంగడాన్ని రూపొందించారు. మినీ కిట్ దశలో రైతుల క్షేత్రాల్లో అధిక దిగుబడులను నమోదు చేసి అందరినీ ఆకర్షిస్తుంది. ఈ రకం ఖరీఫ్ సాగుకు అనువైనది. దోమపోటును, ఎండాకు తెగులును, అగ్గి తెగులును పాక్షికంగా తట్టుకుంటూ దృఢమైన కాండం కలిగి చేను నిలబడి ఉంటుంది. పంటకాలం నూట నలభై రోజులు. ధాన్యం ఎరుపుగా, బియ్యం తెల్లగా, మధ్యస్థ సన్నంగా ఉంటాయి. సేంద్రియ వ్యవసాయానికి అనువైన ఈ వంగడం గింజ రాలకుండా తెగుళ్లను తట్టుకొని మిల్లర్లకు నూక శాతం రాని రకంగా ప్రాచుర్యం పొందింది. స్వర్ణకు ప్రత్యామ్నాయంగా భావిస్తున్న ఈ వంగడాన్ని స్వర్ణ కంటే ఎకరాకు పది నుంచి పదిహేను శాతం అధిక దిగుబడి ఇస్తుంది. ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి రకాన్ని సాగు చేసే రైతులు తక్కువ ఖర్చుతోనే నాణ్యమైన విత్తనాన్ని తయారు చేసుకుని తర్వాత పంటలకు ఉపయోగించుకోవచ్చు, లేదా ఇతర రైతులకు విత్తనంగా అమ్ముకోవచ్చు. నాణ్యమైన విత్తనాన్ని పొందాలంటే కొన్ని మెలకువలు పాటించాలి.
రాష్ట్రంలో సాగు చేస్తున్న రకాలలో బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ప్రధానమైనది. సుమారు మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది ఈ రకాన్ని సాగు చేస్తున్నారు. అయితే ఈ రకం దోమపోటు, బ్యాక్టీరియా, ఆకు రెండు తెగుళ్లను పూర్తిగా తట్టుకోలేకపోతోంది. ఫలితంగా ఆశించిన స్థాయిలో దిగుబడులు రావటం లేదు. ఎన్నో పెట్టుబడులు పెట్టి సాగు చేసిన రైతులు పెట్టిన పెట్టుబడులు రాక అప్పుల పాలవుతున్నారు. అందుకే మార్టేరు వరి పరిశోధనా సంస్థ వారు సమిష్టి కృషితో ఈ రకాన్ని రూపొందించారు. ఎంటీయు ఒకటి సున్నా ఏడు ఐదు, ఎంటీయు ఒకటి సున్నా ఎనిమిది ఒకటి రకాలను సంకరపరిచిన ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి రూపొందించారు. ఎంటీయు ఒకటి రెండు ఏడు ఒకటి రూపొందించారు. ఎంటీయు పన్నెండు వందల డెబ్బై ఒకటి రకం అనేది సార్వకు అనుకూలమైన రకంగా రూపొందించారు. దీనికి నూట నలభై రోజుల పంటకాలం ఉంది. విత్తన శుద్ధి శాతం తొంభై ఎనిమిది శాతం పైగా ఉండి మొలక శాతం కనీసం ఎనభై శాతం ఉంటుంది. దోమపోటు బ్యాక్టీరియా, ఎండు తెగుళ్లు తట్టుకుంటుంది. కాండం దృఢంగా ఉండి చేనుపై పడిపోకుండా ఉంటుంది. దీని విత్తనాలు తెల్లగా, మధ్యస్థ సన్నగా ఉండి పచ్చి బియ్యానికి అనుకూలంగా ఉంటుంది. అరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం బియ్యం దిగుబడి, ఎక్కువ నిండు గింజలు కలిగి అధిక దిగుబడినిస్తోంది. అగ్గి తెగుళ్ళు, మెడ విరుపు, పొట్టకుళ్ళు తెగుళ్ళు కొంతమేర తట్టుకుంటుంది. ఒక ఎకరాకు ఇరవై నుండి ఇరవై ఐదు కిలోల విత్తన మోతాదు అవసరం. మొక్కల మధ్య ఇరవై ఇంటూ పదిహేను సెంటీమీటర్ల వ్యాసం ఉంచి నాటాలి. ఎరువులుగా యూరియా వంద కిలోలు, సూపర్ ఫాస్ఫేట్ అరవై కిలోలు మరియు పొటాష్ నలభై కిలోలు వాడాలి. సగటున హెక్టారుకు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు టన్నుల దిగుబడి సామర్థ్యం కలిగిన రకం ఇది. కాబట్టి రైతులు ఈ సమాచారం తెలుసుకొని తగిన విధంగా అమలు చేస్తే ఖచ్చితంగా పంట దిగుబడిలో పెరుగుదలను చూస్తారు. మంచి విత్తన రకాలు వాడటం వల్ల రైతుకు కలిగే లాభాలు చూస్తే ఎక్కువ దిగుబడి వస్తూ బాగా మొలకెత్తి ఆరోగ్యంగా పెరుగుతాయి. దాంతో పంట చక్కగా పండుతుంది. మంచి నాణ్యమైన విత్తనాల వల్ల పొలంలో అన్ని మొక్కలు సమానంగా ఎదుగుతాయి. ఇవి చాలా రోగాలను తట్టుకొని ఎదుగుతాయి. అందువల్ల మందులు తక్కువగా అవసరమవుతాయి, ఖర్చు తగ్గుతుంది. అలానే వచ్చే పంట తక్కువ కాలంలో పండుతుంది. కాబట్టి రైతులు సంవత్సరంలో ఎక్కువ పంటలు వేయవచ్చు. పంట నాణ్యంగా వస్తే మార్కెట్లో మంచి ధర లభిస్తుంది. దీనివలన రైతు ఆదాయం పెరుగుతుంది. మంచి విత్తనాలు నీటిని, ఎరువులను తక్కువగా ఉపయోగించి ఎక్కువ ఉత్పత్తి ఇస్తాయి. అందుకే ప్రతి రైతు మంచి నాణ్యత ఉన్న విత్తనాలనే వాడగలిగితే ఎక్కువ దిగుబడులు పొందగలుగుతారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే మార్టేరు వరి పరిశోధన సంస్థ వారు ప్రముఖ వరి వంగడమైన ఎంటీయు ఒకటి రెండు ఏడు ఒకటిని అభివృద్ధి చేశారు. ఈ వంగడంలో రోగనిరోధకత, ఎక్కువ దిగుబడి, వాతావరణాన్ని తట్టుకునే శక్తి, తక్కువ సమయంలో పండే లక్షణం, ఇంకా ధాన్య నాణ్యత లాంటి ఎన్నో విశేషాలు ఉన్నాయి. స్వర్ణకు ప్రత్యామ్నాయంగా భావిస్తున్న ఈ వంగడాన్ని స్వర్ణ కంటే ఎకరాకు పది నుండి పదిహేను శాతం అధిక దిగుబడి వచ్చేలా చేశారు. నూట నలభై రోజుల పంటకాలం కలిగిన ఈ రకం ఖరీఫ్ సాగుకు అనువైనది. ధాన్యం ఎరుపుగా, బియ్యం తెల్లగా, మధ్యస్థ సన్నంగా ఉంటాయి. దోమపోటును, ఎండాకు తెగులును, అగ్గి తెగులును పాక్షికంగా తట్టుకుంటూ దృఢమైన కాండం కలిగి చేను నిలబడి ఉంటుంది. దీని విత్తనాలు తెల్లగా, మధ్యస్థ సన్నగా ఉండి పచ్చి బియ్యానికి అనుకూలంగా ఉంటాయి. అరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతం బియ్యం దిగుబడి, ఎక్కువ నిండు గింజలు కలిగి అధిక దిగుబడినిస్తుంది. ఎకరాకు ఇరవై నుండి ఇరవై ఐదు కిలోల విత్తన మోతాదు అవసరం. హెక్టారుకు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు టన్నుల దిగుబడి సామర్థ్యం కలిగి ఉంటుంది.